ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రామచంద్ర దాదా పాటిల్. సాయిబాబా వారితో రామచంద్ర దాదా పాటిల్ యొక్క రుణానుబంధం చాలా గొప్పది. అతనికి సాయినాథుని పట్ల ఉన్న ప్రేమ చాలా గాఢమైనది. రామచంద్ర దాదా పాటిల్ షిరిడీలో జన్మించారు. అతను రాధాబాయి దాదా కోతే పాటిల్ దంపతులకు ఏకైక కుమారుడు. రామచంద్రకు ముగ్గురు సోదరిమణులు ఉన్నారు. వాళ్ళది సంపన్న కుటుంబం. పూర్వీకుల నుండి సంక్రమించిన వారి ఆస్తులు షిరిడీలోనే కాక పొరుగు గ్రామాల వరకు చాలా విస్తృతంగా వ్యాపించి ఉండేవి. వాళ్లకున్న అనేక ఎకరాల వ్యవసాయ భూముల్లో అన్ని రకాల ధాన్యము, చెరకు పండేవి. రామచంద్ర అక్కడ పనిచేసే కూలీలను పర్యవేక్షిస్తూ ఉండేవారు. రామచంద్ర చాలా తెలివైన విద్యార్థి. అతను మరాఠీలో 7వ తరగతి వరకు చదువుకున్నారు. అతనికి చట్టముపై, న్యాయ వ్యవస్థపై చాలా ఆసక్తి ఉండేది. 11 సంవత్సరాల వయస్సులో రామచంద్ర బాబావారి సేవను ప్రారంభించారు. అతనికి సాయినాథునిపై అపారమైన విశ్వాసం. బాబావారి మాట అతనికి చట్టం. 1916లో అతను ఇన్ఫ్లుయెంజాతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. అన్ని రకాల ఔషధాలు ఉపయోగించారు, కానీ అవి గుణమివ్వలేదు. అతడు పూర్తిగా నిరాశ చెంది భయంతో సాయిని స్మరిస్తూ ఉన్నారు. ఒక రాత్రి బాబా అతనికి సాక్షాత్కరించి, నీవు భయపడవద్దు, నీకు చాలా ఆయుష్ ఉంది, తుగాబ్రో నాకోస్ తులా పుష్కల్ ఆయుసే ఆహాయా అని చెప్పారు. బాబా వారి మాటలతో రామచంద్ర చాలా ఉపశమనం పొందాడు. తరువాత బాబా, కానీ తాత్యా గురించే నా ఆలోచన. ఈ రోజు నుండి సరిగా 2 సంవత్సరాల తరువాత విజయదశమి రోజున తాత్యా మరణిస్తాడు. ఈ విషయం నువ్వు ఎవరికీ చెప్పకు అన్నారు. కొద్ది రోజుల్లో రామచంద్ర కోలుకున్నారు. కానీ తాత్యా విషయంలో బాబా చెప్పిన దాని గురించి చాలా కలత చెందాడు. బాబా వారి మాట ఎప్పుడు నిజమై తీరుతుంది అనే నమ్మకం ఉన్న అతను తాత్యాను కోల్పోతానన్న ఆలోచనను తట్టుకోలేకపోయాడంటండి. ఆ విషయం గురించి నమ్మకస్తుడు, తనకు మంచి స్నేహితుడు అయిన బాలాషింపితో చెప్పారు. తాత్యా రామచంద్ర పాటిల్ చిన్నప్పటి నుంచి స్నేహితులు, కలిసిమెలిసి పెరిగారు. ద్వారకామాయిలో ప్రతిరోజు భోజన సమయంలో వారిద్దరికీ ఒకే పళ్ళెంలో వడ్డించడం ద్వారా బాబా వారి మధ్య బంధాన్ని బలోపేతం చేశారు.
రామచంద్ర పాటిల్ సీతాబాయిని వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె ద్వారా తనకు సంతానం లేనందున అతను మరో వివాహం చేసుకున్నాడు. రెండో భార్యకు ఇద్దరు కొడుకులు పుట్టారు. సాయినాథుడు మహాసమాధి చెందిన తరువాత భక్తులు బాబాను బూటీవాడాలో సమాధి చేయడానికి రాత్రంతా పనిచేస్తూ ఉన్నారు. కొరహాలే గ్రామానికి చెందిన పహిల్వాన్ అమీర్ సక్కర్ ఈ పరిణామాలను చూసి రామచంద్ర పాటిల్ తాతగారు అయిన అప్పాజీ కోతే పాటిల్ సహాయం కోరారు. మృతదేహాన్ని గ్రామంలో ఉంచడం మంచిది కాదు అని చెప్పి అతన్ని ఒప్పించాడు. అంతేకాదు, బూటీవాడాలో సమాధి నిర్మిస్తే ఎప్పటికైనా వాళ్ళు కోరుకున్న బ్రాహ్మణ పూజారిని నియమించి ముస్లింలను లోపలికి రానియకుండా నిషేధిస్తారని విజ్ఞప్తి చేశాడు. వెంటనే అప్పాజీ గ్రామస్తులను సమావేశపరిచి ఆ విషయాన్ని చెప్పాడు. దాంతో గ్రామస్తులు సాయినాథుని దేహాన్ని ఊరి బయట సమాధి చేయడానికి అంగీకరించారు. ఇది విన్న రామచంద్ర పాటిల్ అలా చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సాయినాథుని చివరి కోరికను గౌరవించి ఆ విధంగా నడుచుకోవాలని ఖండితంగా చెప్పాడు. ఈ విషయం అప్పాజీకి కోపం తెప్పించింది. దాంతో అతను రామచంద్రను మళ్ళీ తన ఇంట్లోకి అడుగు పెట్టవద్దని ఆక్షేపించాడు. ఏది ఏమైనా బాబా చివరి కోరికను గౌరవించాలని నిశ్చయించుకున్నాడు రామచంద్ర పాటిల్. అందుకే అప్పటి నుంచి అతను తన మొదటి భార్య సీతాబాయి తన తాతగారి ఇంట ఉన్నప్పటికీ దాదాపు 12 సంవత్సరాలు ఆ ఇంట అడుగు పెట్టలేదు. సాయినాథుని చివరి కోరికను నెరవేర్చడంలో బూటీవాడాలోనే బాబావారి దేహాన్ని సమాధి చేసేందుకు గ్రామస్తులను ఒప్పించడంలో రామచంద్ర విజయం సాధించాడు. 36 గంటల పాటు సాయినాథుని దేహం ద్వారకామాయిలో ఉన్న తరువాత బాబావారి దేహాన్ని గ్రామమంతటా ఊరేగించి ఆ తరువాత బూటీవాడాలో సమాధి చేశారు. బాబా సమాధిని, సమాధి మందిరాన్ని బహుమతిగా ఇచ్చిన రామచంద్ర పాటిల్, గోపాలరావు బూటీలకు సాయి భక్తులు ఎప్పటికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. సాయినాథుని సమాధి చెందిన తరువాత 13వ రోజున రామచంద్ర పాటిల్ విందు ఏర్పాటు చేశాడు. ఆ కార్యక్రమంలో భాగంగా వేలాది మంది భక్తులకు లడ్డూలు పంపిణీ చేశారు. అద్భుతం ఏమిటి అంటే, వేలాది మందికి లడ్డూలు పంపిణీ చేసిన తరువాత కూడా అంతే మొత్తంలో లడ్డూలు మిగిలి ఉన్నాయి. ఆ లడ్డూలను బాబావారి సమాధి చెందినప్పుడు రాని భక్తులకు దాదాపు 2 నెలల పాటు పంపిణీ చేశారు.
బూటీకి రామచంద్ర పాటిల్ అంటే చాలా ఇష్టం. తరచూ బూటీ అతనిని నాగపూర్కు వచ్చి తనతో పాటు ఉండి వ్యాపారంలో తనకు సహాయం చేయమని అడుగుతూ ఉండేవాడు. కానీ షిరిడీ విడిచిపెట్టడమన్న ఆలోచనను రామచంద్ర అస్సలు భరించలేకపోయేవాడు. ఆ రోజుల్లో షిరిడీ గ్రామ సరిహద్దు చావడి వరకు ఉండేది. అక్కడ నుండి బెరగావ్ గ్రామం ఉండేది. ఈ రెండు గ్రామాల సరిహద్దులో ఉన్న మారుతి మందిరంలో రెండు హనుమంతుని విగ్రహాలు ఉండేవి. ఒకటి షిరిడీ గ్రామానికి చెందినది కాగా రెండవది బెరగాం చెందినది. బెరగాం గ్రామాన్ని షిరిడీలో చేర్చడంలో రామచంద్ర ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరించాడు. రామచంద్ర పాటిల్ 20 సంవత్సరాల పాటు షిరిడీ గ్రామ పంచాయతీలో గ్రామ అధికారిగా పనిచేశాడు. ఇప్పటికీ అతని ఫోటో షిరిడీ నగరపాలిత కార్యాలయంలో ఉంది. అతడు తన అధికారిక విధులతో పాటు షిరిడీ సాయిబాబా సంస్థాన్ కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొనేవాడు. చాలా కాలం సంస్థాన్ జాయింట్ సెక్రటరీగా కూడా ఉన్నాడు. అతడు దక్షిణ భిక్ష సంస్థలో కార్యదర్శిగా కూడా వ్యవహరించాడు. రామచంద్ర పాటిల్ ఉదయాన్నే లేచి ఒక కప్పు టీ తాగేవాడు. మళ్ళీ మధ్యాహ్నం హారతి వరకు ఏమీ తినేవాడు కాదు. అతను రోజు హారతికి హాజరయ్యేవాడు. 1916లో తప్ప అతడు ఏ ఒక్కరోజు అనారోగ్యానికి గురి కాలేదు. అతడు తన 70 సంవత్సరాల వయసులో మరణించాడు. ఆ రోజు అతడు కొంతమంది అతిథులను భోజనానికి ఆహ్వానించాడు. అతిథులు రావడం ఆలస్యం అయింది. అందువలన అతని కుటుంబ సభ్యులు అతన్ని భోజనం చేయమని చెప్పారు. దానికి అతను మధ్యాహ్న హారతి వరకు వేచి ఉంటానని బదులు ఇచ్చాడు. అంతలో తల తిరుగుతున్నట్లుగా అనిపించి కూర్చున్నాడు. కుటుంబీకులు వైద్యుని తీసుకొచ్చే లోపల అతను ప్రశాంతంగా తన తుది శ్వాసను విడిచాడు. రామచంద్ర పాటిల్ వారసులు ఇప్పటికీ షిరిడీలో నివసిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు తమ ఇంటిని, మిగిలిన ఆస్తులను సకారాం షెల్కేకి అమ్మివేశారు. ఇప్పుడు వాళ్ళు షిరిడీకి పోలీస్ స్టేషన్కి సమీపంలో హైవేకి దూరంగా ఉన్న ఒక చిన్న బంగ్లాలో నివసిస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba.
Sai Baba, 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 Sai.